లు అన్యాలు గమిస్తున్నాం ఢిల్లీలో కేజ్ ప్రభుత్వం ఇక్కడ కేసీఆర్ ప్రభుత్వం ఏ విధంగా చేయాలని చెప్పే ఉద్దేశంతో కవిత అరెస్ట్ చేసినాం అసెంబ్లీ ఎన్నికల రామారాడే అసెంబ్లీ ప్రజలు ఆలోచన పరిపాలించింది అని చెప్పే ఉద్దేశంతో ఈ అరెస్ట్ చేసి అన్యాయంగా ఎందుకంటే భారతదేశంలో ఎన్నో పెద్ద కేసు ఉన్నాయి ఎన్నో వ్యవహారాలున్నాయి ఇది ఒక కేసు అని అనుకుంటే దాని మీద ఒక రాధాంతం చేసి ఒక కుటుంబాన్ని అని చెప్పి కేసీఆర్ అన్నది ఒక్కాలి అని చెప్పి ఉద్దేశంతో రాజకీయ పార్టీ నేను ఉండద్దు మేమే వెళ్ళాలి అని చెప్పి ఇటువంటి ఎన్నో చూస్తున్నాం ఎన్నో ప్రభుత్వాలు కూడా ప్రయత్నం చేస్తున్నాం నీతి నియమాలు లేకుండా ఒకనాడు బీజేపీ అంటే వాజ్పేయదే ఉన్నప్పుడు సిద్ధాంతం కూడా బీజేపీలో ఒకనాడు ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు అంటే ఒక పద్ధతిగా నైతికంగా ఉండేవాళ్ళు ఏ పద్ధతి లేకుండా ఏ నియమాలు లేకుండా ప్రభుత్వాలు అడగొట్టాలి భారతదేశం అంతా మేలు చేయాలి రాజకీయాలు నడవాలి అదన బతికేయాలన్న ఆలోచనే కానీ ఎందుకంటే పార్టీ పండించడం అదనే కనుక అటువంటి కూడా బతికేయాలన్న ఆలోచనే కానీ లేకపోతే ప్రజలకేదో మేలు చేయాలని లేదు దాన్ని నిత్య ఏదేదో మాట చెప్తున్నా ఏ కరా ఓ కరాని చెప్పు లేదు క్యాకరేనా మాత్రం ఏది లేదు ఎక్కడ లేదు అటువంటి ప్రభుత్వం నడుస్తున్నా కనుక ప్రజలందరూ గమనించాలి ఎందుకంటే కవిత ఒక ఆడపడుచు ఇంటికి వచ్చి చెప్పక చేయడానికి పంతొమ్మిది వరకు డేట్ ఉంది ఎప్పటి వరకు డేట్ ఉండే రెండు వరకు డేట్ ఉండే కూడా కోర్టు విచారణ తీసుకోక కూడా ఇంటికి వచ్చి అరెస్ట్ చేసు పెద్ద దాన్ని పెద్ద క్రియేట్ చేస్తూ పెద్ద డ్రామా ఆడు ఇవన్నీ జరిగినాయి కనుక పెద్ద చెప్తున్నాం కవిత నిర్దోషిగా బయటకు వస్తుంది తప్పక న్యాయం ఉన్నది ధర్మం ఉన్నది ఆ భగవంతు ధర్మాన్ని కాపాడుతుంది తెలియజేస్తున్నాం ప్రజలు ఎక్కడ కూడా దేనికి కూడా మనం అనుమానపడదు రేపు రాబోయే ఎన్నికల్లో ఇప్పుడనగా మన తెలంగాణ ప్రాంతాన్ని గురించి అత్యత్తే ప్రశ్న ప్రశ్నించే వ్యక్తి కావాలంటే పార్లమెంట్ ఎన్నికల్లో మనం బీహార్ఎస్ అభ్యర్థిని తెప్పించుకోవాలి ఒక నిజామాబాద్ పార్లమెంట్ సభ్యంగా చేసుకొని మనము కేంద్రంలో ప్రశ్నించేటట్టు ఉండాలని చెప్పి ప్రజలందరూ కోరుతున్నాం ఒక ధరిన చెప్తారు కానీ ఈ పార్లమెంట్లో ఒక మూడు అసెంబ్లీ స్థానాలు ప్రజలు మనం తెప్పించదు అని రేపు పార్లమెంట్లో గెలిపించుకుంటే కేంద్రంతో మాట్లాడే హక్కు ఉంటుంది కేంద్రంలో మన ఉన్న మనం తెచ్చుకున్న ఏ తెలంగాణ సాధించుకొని ఎన్ని విధాలు అభివృద్ధి చేసుకున్నామో ఆ విధాల అభివృద్ధిని ఇంకా ముందుకు తీసుకోవడం కోసం మన రైట్స్ ఉంటాయి కనుక పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఏ పొరపాటు జరగకుండా బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కానీ ఆఫ్కాశ తెలంగాణ తెచ్చిన గాంధీ భారతదేశం మహాత్మా గాంధీ అంతా భారతదేశం తీసుకచ్చు స్వతంత్రం తెచ్చాడు ఈయన తెలంగాణ స్వతంత్రం తెచ్చిన గాంధీని పట్టుకొని నోటుకొచ్చిన మాటలు కాంగ్రెస్ వాళ్ళు కానీ బీజేపీ నోటుకచ్చిన మాట ఒక పెద్ద మనిషి వయసులో పెద్దోడు తెలంగాణ రాష్ట్రం సాధించడం అని చెప్పి కూడా చూడకుండా నోటుకొచ్చిన మాట మాట్లాడుతున్న కనుక ఆ మాటలు కూడా ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి ఒక పెద్ద మనిషికి ఇచ్చే గౌరవం ఏదైనా తెలంగాణ కోసం చావు ప్రసిద్ధమైపోయి రాష్ట్రం సాధించిన వ్యక్తికి ఇచ్చే గౌరవం ఏదైనా అని చెప్పి ప్రజలు గ్రహించి రేపు రాములు ఎన్నికల వరకు కుక్కగా అన్నాడు తప్పగా బీఆర్ఎస్ పార్టీని పట్టం కట్టి రేపు పార్లమెంట్ స్థానాల వరకు పార్లమెంట్లో మనం గలమెత్తే విధంగా అందరూ కూడా

పూర్తిగా కూడా మోడీ చేసిన కుట్రనే మోడీ చేసిన కేసు మాత్రమే ఎందుకంటే ఆనాడు హైదరాబాద్ నగరానికి మోడీ గారు మోడీ గారి తోటి వెంటనే ఈడీ కూడా రావడం జరిగింది మరి అదే రోజు సుప్రీంకోర్టులో కేసు ఉండగానే ఆనాడు ఈడీ అధికారులు కూడా మరి కోర్టులో హాజరై మరి అండర్ టేకింగ్ కూడా ఇవ్వడం జరిగింది మేము కవిత గారిని ఎటువంటి అరెస్ట్ కానీ విచారణ కూడా జరపం బలవంతకు అరెస్ట్ చేయమని చెప్పేసి ఈడీ అధికారులు చెప్పి మధ్యాహ్నం రెండు గంటలు ఆ ప్రాంతంలో మరి ఇంట్లోకి వెళ్ళి సోదాలు నిర్వహిస్తున్నామని చెప్పేసి అక్రమంగా మరి ఈనాడు సూర్యాస్తమయం మరి ముందే ఈనాడు అరెస్ట్ చేయడం పూర్తిగా కూడా ఒక మహిళను అరెస్ట్ చేయడం అనేది రాజ్యాంగానికి విరుద్ధం అనేది చెప్పవచ్చు ఎందుకంటే సుప్రీంకోర్టు మరి అరెస్ట్ చేయొద్దు అని చెప్పగా కూడా చేయమని చెప్పేసి చెప్పడం పూర్తిగా కూడా మరి చేసారు అంటే కానీ మోడీ గారు చెప్తేనే చేసారు తప్ప ఈనాడు ధర్మాసనం మరి చట్టం ఎవరికి కూడా చుట్టం కాదు చట్టాన్ని కూడా గౌరవించకుండా ఈనాడు మోడీ గారు వారి చేతిలోకి ఈనాడు సిబిఐ ఈడీ ఐటీ ఇవన్నీ కూడా ఎన్డీఏలో భాగస్వాములుగా చేర్చుకున్నారా మరి ఏమో తెలుస్తలేదు కానీ ఎక్కడైతే మోడీకి అనుకూలంగా మాట్లాడకపోతే అక్కడ మోడీ కేసులు పెట్టడం వాళ్ళ మీద రైడ్స్ జరిపించడం జరుగుతుంది మోడీకి అంటే మాత్రం వాళ్ళ కేసులు అన్నీ మాఫీ చేస్తూ ఉన్నారు ఇక్కడ చూసినట్టయితే సుజనా చౌదరి కావచ్చు సీఎం రమేష్ కావచ్చు పైన కూడా ఈనాడు కేసులు అవన్నీ కూడా చేయడం ఎన్నో కుట్రలు చేశారు మళ్ళీ ఈ బీజేపీ కనుగోలకునే కుట్రలు అన్నీ కేసులన్నీ కూడా మాయం చేశారు అట్లనే కవిత కవా ప్రశ్నించే గొంతుక ఈనాడు మరి కేసీఆర్ గారు తన రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు కేసీఆర్ గారిని తట్టుకోవాలంటే మరి పార్లమెంట్ ఎలక్షన్లో గెలవాలే బీజేపీ అని అంటే ఒక ప్రతిష్ట కలిగిన నాయకుడు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన నాయకుడి ప్రతిష్టను మనం దిగజార్చాలంటే తప్పకుండా వారి కూతురుని ఈనాడు ఒక పెట్టుకొని అడ్డంగా పెట్టుకొని మనం అరెస్ట్ చేస్తే కేసీఆర్ గారి ప్రతిష్టకు భంగం కలుగుతుంది మనం ఈజీగా ఎలక్షన్లు గెలవచ్చు అని చెప్పేసి వాళ్ళు ఉట్రపూరిత రాజకీయాలు చేస్తూ ఉన్నారు ఈనాడు గాలిలో బీడలు కట్టడం ఎంత అబద్ధమో అబద్ధాల మీద పునాదులు నిర్మించడం ఈనాడు మోడీ గారు చేస్తున్నారు కానీ ఇప్పటికీ కూడా న్యాయం ధర్మమే గెలుస్తుంది ఈనాడు అవి తగ్గ కడిగిన ఉద్యమంలో వాళ్ళ నిర్దోషిగా బయటకు వస్తారు ఒక రూపాయి కూడా లిక్కర్ స్కామ్లో ఇచ్చింది లేదు తీసుకున్న లేదు మరి ఎటువంటి ఆధారాలు కూడా చూపిస్తలేదు గత ఏడాది నుండి వేడాది గొడవన కొనసాగిస్తూనే సాగరిస్తూనే వస్తున్నారు తప్ప ఎక్కడ కూడా మరి తీసుకున్నట్టు కానీ ఇచ్చినట్టు కానీ కాగితాలకు మాత్రమే పరిమిత అవుతున్నారు కానీ పూర్తిగా మాత్రం ఎక్కడ ఆధారాలు చూపించడం లేదు ఇది కుట్రలో భాగమే ఎన్నికల్లో భాగమే ఎన్నికల స్టంటే ఇది ఎందుకంటే హైదరాబాద్లో మరి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల ప్రాంతంలో ఢిల్లీ ఎయిర్ ఎయిర్పోర్ట్కు తీసుకెళ్లి అక్కడ నుంచి ఈడీ కార్యాలయానికి పన్నెండు గంటలకు తీసుకెళ్ళారు ఇది పూర్తిగా కూడా ముందస్తుగానే వాళ్ళు ఫ్లైట్ టికెట్లు బుక్ చేసి మరి అరెస్ట్ చేయాలని చెప్పేసి రావడం జరిగింది కానీ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా వీళ్ళు అరెస్ట్ చేయడం జరిగింది హైదరాబాద్లో ఉన్నటువంటి మెజిస్ట్రేట్ కోర్టు ఉంటుంది దానికి ముందుగా వీళ్ళు పర్మిషన్ తీసుకోవాలి అదేవిధంగా శాసనమండలి చైర్మన్ గారు ఉంటారు వారికి నోటీస్ పంపాలి ఇవన్నీ కూడా మరి ఏది కూడా ఇవ్వకుండానే మరి అరెస్ట్ చేయడాన్ని పూర్తిగా తీవ్రంగా కూడా ఖండిస్తున్నాం ఇది ఏంటంటే మోడీ గారు పూర్తిగా కూడా అధికారులను కానీ ఈ ఐడి ఈడీ కావచ్చు ఐటీ కావచ్చు ఇవన్నీ కూడా పూర్తిగా మోడీ గారి చేతిలో కీలకమల్లాగా జస్థల్లాగా మారిపోయినాయి దీన్ని ప్రజలందరూ కూడా గమనించాలి మరి మన అందరం కూడా భక్తి ఉన్న వాళ్ళమే రాముడి పేరు మీద ఓట్లు దండుకోవాలని చూస్తున్నారు తప్ప మరి మరి తెలంగాణ రాష్ట్రానికి ఒక రూపాయి ఏమిచ్చియరు అని చెప్పేసి మనం ఎక్కడ కూడా ప్రస్తావన కూడా రాలేదు కాబట్టి పూర్తిగా కూడా కవిత గారు ఎంపీగా ఉన్నప్పుడు కొన్ని వేల కోట్ల రూపాయలు నిజామాబాద్ పార్లమెంట్ స్థానానికి తీసుకొచ్చి ఇటు జైత్యాలు కానీ కొరట్లా కానీ నిజామాబాద్ పార్లమెంట్ స్థానాన్ని అభివృద్ధి చేసిన ఘనత వారికి ఉత్తమ పార్లమెంటీయన్ అవార్డు తీసుకున్న ఘనత కవిత గారికి ఏదన్నా కూడా ప్రజల పక్షాన వారు మాట్లాడి తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను మరి వెలువెత్తి చాటినటువంటి గొప్ప నాయకురాలను ఈనా ఈనాడు నిరాధార ఆరోపణలు వారిపై మోపి అరెస్ట్ చేయడాన్ని పూర్తిగా కూడా మేమందరం ఖండిస్తూ ఉన్నాం నిజంగా కూడా నిర్దోషిగా త్వరలో త్వరలోనే బయటకు వస్తారు తప్పకుండా న్యాయం ధర్మం తెలుస్తుంది అని చెప్పేసి మేమందరం కూడా విశ్వసిస్తూ ఉన్నాం దీన్ని కూడా ప్రజలు గమనించాలి ఈనాడు కాంగ్రెస్ పాలనలో ఎటువంటి అరాచకాలు జరుగుతున్నాయో మీరు అందరూ కూడా గమనించాలి కండవ కప్పుకుంటేనే మరి వాళ్ళపై ఏది కూడా ఇబ్బంది పెడతలేదు కండు కప్పుకోకపోతే వ్యక్తిగతంగా కూడా వాళ్ళ కులాలపై ఇబ్బంది పట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు ముఖ్యంగా బీజేపీ కాంగ్రెస్ నాయకులు ఎక్కడ కేసులు పెట్టాలి ఎవరిని ఇరికించాలి వ్యక్తిగతంగా ఇబ్బందులు పెట్టాలి మా పార్టీలో చేర్చుకోవాలనే ఆలోచనలు బంద్ చేసి మరి గెలిచిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది అక్కడ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉండాలి మరి నేను ప్రజలకు ఏం చేయాలి నీళ్లు కావాలి ఇలా కులాలలో నీళ్లు లేవు కరెంటు లేక ఇబ్బంది పడుతున్నారు మోసపడుతున్నారు తాగడానికి బిల్లు లేక ఇబ్బంది పడుతున్నారు అభివృద్ధిపై దృష్టి పెట్టండి తప్ప మరి నాయకులను కానీ కార్యకర్తలను కానీ ఇబ్బంది పెట్టు పనులు మారుకొని అభివృద్ధి చేయాలి కేసీఆర్ గారిని ఆదర్శంగా తీసుకొని పది సంవత్సరాల పాలన ఎంతో అభివృద్ధి జరిగింది కేసీఆర్ గారిని ఆదర్శంగా తీసుకొని పనిచేయాలని చెప్పేసి మీకు ఇతో కలుగుతున్నాం ఇటువంటి చేష్టలు ఇటువంటి అరెస్టులు అక్రమ అరెస్టులు కేసులు మంచిది కాదు అని చెప్పేసి తెలియజేస్తాం మాజీ పార్లమెంట్ సభ్యురాలు ప్రస్తుతం నిజామాబాద్ ఎమ్మెల్సీ శ్రీమతి కల్వకుంట్ల కవిత గారి అరెస్టును మేము అందరం కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం గత రెండు సంవత్సరాలుగా కూడా వారిపైన కేసు పెట్టి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పదే పదే ఎంక్వైరీ చేస్తూ సిబిఐ కావచ్చు ఎన్నోసార్లు వారిని పిలిచి ప్రశ్నించడం జరిగింది హైదరాబాద్లో ఇంటికి వచ్చి కూడా ప్రశ్నించడం జరిగింది ఒక రెండు సంవత్సరాల తర్వాత ఇవాళ పార్లమెంట్ ఎలక్షన్ల సందర్భంలో మోడీ గారి జగిత్య నిజామాబాద్ పార్లమెంటు ఈ ప్రాంతంలో పర్యటిస్తున్న సందర్భంలో మరి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కేంద్రంలో ఏదైతే ఉందో మరియు క్లియర్గా అనిపిస్తూ ఉన్నది వారి ప్రోత్సాహంతో ఇవాళ ఈడీ కేసు నమోదు చేసి మిగతా మేకరాలు కైతమ్మ గారిని అరెస్ట్ చేసినట్టు తెలుస్తూ ఉంది మరి మీరందరూ కూడా మీడియా ద్వారా చూస్తూ ఉన్నారు ఎవరో కొంతమంది వ్యాపారస్తులు దీంట్లో భాగస్వాములు అయిన వారు అప్రూవర్గా మారి వారి పేరు చెప్పిందని చెప్తున్నారు తప్ప ఎక్కడ కూడా వీరు ఆ వ్యాపారంలో భాగస్వాములు ఉన్నట్టు కానీ లేదా బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఏమైనా ట్రాన్స్ఫర్ అయినట్టు కానీ ఎక్కడ కూడా ఇప్పటివరకు అయితే చూపించిన దాఖలా రెండు సంవత్సరాలలో మరి ఎలాంటి ఆధారాలు లేకుండా మొన్న ఏదో ఆధారాలు ఉన్నాయని చెప్పి అరెస్ట్ చేయడం నిజంగా కూడా అసమాన్ చేస్తాం పాటుగా సుప్రీంకోర్టులో కేసు కూడా నడుస్తూ ఉన్నది ఈ విషయాన్ని కూడా అదే రోజు కేటీఆర్ గారు కూడా మళ్ళీ ఈడీ ఆఫీసర్ దృష్టి కూడా తీసుకురావడం జరిగింది ఇన్ని చేసినా కానీ అరెస్ట్ చేశారు దానిపైన న్యాయ పోరాటం చేస్తూ ఉన్నారు తప్పకుండా ఆ న్యాయ పోరాటంలోనికి గౌతమ్మ గారు ఖచ్చితంగా ఒక ఎలాంటి తప్పు చేయని నిందితురాలు రాకుండా ఎలాంటి తప్పు చేయని ఒక మంచి పార్లమెంటేరియన్గా తప్పకుండా అతి త్వరలోనే బయటకు వస్తారని చెప్పి న్యాయం కవితమ్మ గారి పక్షాన ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ ప్రజలందరూ కూడా పక్షాన మా పార్టీ పక్షాన పూర్తి స్థాయిలో కవితమ్మ గారికి మా సంఘీభావాలు ఉంటారు ప్రజలందరూ మాట్లాడినారు మీరు చూస్తే చాలా విచిత్రమైన కేసు నేను కొద్దిగా సైంటిఫిక్గా హేతుబద్ధంగా మాట్లాడతాను ఇక్కడ కేసులో ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా డబ్బులు చేతులు మారినట్టు ఇప్పుడు అది ఇక్కడ తెలియలేదు కోర్టు అంతకుముందు సుప్రీం కోర్టు కూడా చెప్పింది ఎప్పుడైతే వీళ్ళ ఆ నాయకుల్ని కానీ మన టీఆర్ఎస్ నాయకుల్ని కానీ కేసులు వినిపించినారో అప్పుడే కోర్టులో అడిగింది ఎక్కడన్నా డబ్బులు చేతులు మారినాయా ఎక్కడన్నా మనీ ట్రైల్ ఉందా ఈ డబ్బులు ఇక్కడ నుంచి ఇక్కడ పోయినట్టుగా ఏమన్నా దాఖలాలు ఉన్నాయా ఇప్పటివరకు కూడా లేదు ఈడీ ఏమవుతుంది ఇక్కడ అక్కడ కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ఎప్పుడు మూడు నేను ఈడీని వాడుకోవాలనుకుంటే ఆ రోజు పొద్దున లెక్కనే ఈడీని పంపించేస్తాను ఈడీ ఏం చేస్తుంది వచ్చి ఈ కేసు పెడుతుంది ఇప్పటివరకు ఈడీతో పెద్ద ప్రాబ్లం ఏంటంటే మన దేశంలో ఇప్పటి వరకు ఈడీ చేసిన కేసులలో పాయింట్ జీరో వన్ పర్సెంట్ ఇప్పటివరకు కేసులు ఇప్పటివరకు ప్రూవ్ కాలేదు అంటే మీకు అర్థం కదా కేవలం ఫస్ట్ కేసు పడేయాలి వాళ్ళని జైల్లో పెట్టాలి అది ఈడీ చేసే పని ఈడీ ఎప్పుడైనా కేసు పంపించినప్పుడు అది మన మన బాధ్యత అవుతుంది మనం మళ్ళీ నేను నిజాయితీ పరిణామని ప్రూవ్ చేసుకోవడానికి అప్పటివరకు సో మీరు చూస్తే ఇప్పటివరకు ఎక్కడ ట్రెండ్ కనపడలేదు సేమ్ విధంగా ఎక్కడెక్కడైతే మంచి రాజకీయ నాయకులు ఉన్నారో ఎక్కడెక్కడైతే గట్టిగా లోకల్ రాజకీయ నాయకులు ఉన్నారో అక్కడ వాళ్ళతో కేసులు పెడతారు మీరు చూస్తే ఆపును కానీ అక్కడ ఢిల్లీలో ఇక్కడ కానీ ఇక్కడ కేసీఆర్ గారు కానీ కేసీఆర్ గారిని ఎట్లా చేయాలని చెప్పేసి ఎట్లా దించాలి కేసీఆర్ గారిని ఎలా వారిని ఇవాళ రేపు పొద్దున పదకొండు లక్షల్లో తిరగకుండా చేయాలి ఇది వాళ్ళు చేసిన ప్లాన్ దాని ప్లాన్ ప్రకారమే ఇదంతా నడుస్తాం ఇది చూస్తే ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు యాక్చువల్లీ పంతొమ్మిదో తారీఖు వరకు నాడు సుప్రీంకోర్టులో హియరింగ్ ఉండింది కానీ వీళ్ళు ముందే వస్తారు ఈడీ వస్తారు డైరెక్ట్ సాయంకాలం కూడా అరెస్ట్ చేస్తారు తీసుకొని పోతారు దీని ద్వారానే తెలుస్తుంది మోడీ గారు నెక్స్ట్ డే ఎలక్షన్ క్యాంపెయిన్కి వస్తారు జగన్ వచ్చి ఏంటి చూసారా మేము అందరినీ అరెస్ట్ చేస్తాము ఎవరిని వదలం అవినీతి అవినీతిపరులందరూ అవినీతి అందరూ కూడా మీ బీజేపీ పార్టీలో ఉన్నారు కదా ఎట్లా మీరు చూడండి అజిత్ పవర్ కానీ ఎవరి మీద ఇండికేషన్ ఉంటుందో వాళ్ళు తప్పకుండా వెళ్ళి అక్కడ జాగ్రత్త నారాయణ రాణి కానీ జగన్ భుజ్పాల్ కానీ సింధియా కానీ అస్సాం ముఖ్యమంత్రి అయితే ఆయన సిబిఐ ఈడీ అన్ని కేసులు ఉంటాయి ఆయన పోయి అవుతాడు పార్టీలో రేపు ఆ మరుసటి రోజు పోతున్న కేసులన్నీ కూడా మాఫీ అయిపోతాయి ఇది వాళ్ళు చేసే పని వాళ్ళు ఏంటంటే ఏ ఒక్క నాయకుడు కూడా వాళ్ళ మీద పోరాటం చేస్తే ఇప్పుడు యాక్చువల్లీ ఎందుకు మొదలైంది ప్రాబ్లమ్ అంతా ఎక్కడ మొదలైంది ఎప్పుడైతే కేసీఆర్ గారు భారతీయ రాష్ట్ర సమితి అని పార్టీ స్టార్ట్ చేశారో ఆ రోజు మొదలైంది ప్రాబ్లం అంతా ఆ రోజు కేసు ఎందుకంటే కేసీఆర్ గారు ఒక రోజు తెలంగాణ దాటి వస్తే ఆ రోజు బీజేపీకి మనుగడ ఉండదని చెప్పి వాళ్ళకు కూడా తెలుసు అందుకోకే వాళ్ళు ప్లాన్ చేసి వాళ్ళు ఇదంతా కూడా కవిత గారిని కేయడానికి ప్రయత్నం చేసినారు దయచేసి మీ మిత్రుల ద్వారా కోరేది ఏంటంటే మామూలుగా అందరూ లిక్కర్ స్కామ్ అని మారుతున్నారు మీరు కూడా ఇంత లిక్కర్ స్కామ్ అంతే అసలు స్కామ్ ఏదో ఎవరికి తెలియదు ఇప్పుడు డబ్బులు ఎక్కడైనా చేతులు మారినా ఎవరికి తెలియదు డబ్బులు ఇప్పుడు చేతులు మారినా అని కోర్టు అడిగితే ఈడీ కూడా చెప్తారు ఎక్కడ డబ్బులు మారలేదు ఎక్కడ చేతి పాలసీ విధానం చేస్తా ఉంటే దాని మీద కేసు వేసినారు మామూలుగా ఆ పాలసీ విధానం ఏంటో కూడా ఈడీ తెలియదు ఎవరికి తెలియదు ఏదో ఈ పాలసీ విధానంలో పన్ను బీఆర్ఎస్ కుమ్మక్క అయింది ఆ పొన్ను బీఆర్ఎస్ దీంట్లో డబ్బులు సంపాదిస్తున్నారని ఇదే పాలసీ నిజంగా పంజాబ్ లో నడుస్తూ ఉంది పంజాబ్ లో బ్రహ్మాండంగా రాష్ట్ర ఆదాయం యాభై శాతం పెరిగింది అదే పాలసీ ఇదే సేమ్ పాలసీ పంజాబ్లో పెట్టారు దాంట్లో రాష్ట్రం పంజాబ్లో రాష్ట్రం ఆదాయం యాభై పర్సెంట్ పెరిగింది ఇది ఎట్లా ఉందంటే మీరు చూస్తే అంతకుముందు ఈడీ రాకముందు కూడా ఫస్ట్ ఈడీ రాబోతుంది బీఆర్ఎస్ వాళ్ళ మీద మీద అరెస్ట్ చేయబోతుందని చెప్పి ఎవరైనా మీ అందరూ చూస్తే న్యూస్ లో ఫస్ట్ అనౌన్స్ చేసింది బీజేపీ ఎంపీ గారు అనౌన్స్ చేశారు నిశికాంత్ దువ్వే అని ఆయన చేశారు రేపు పొద్దున ఎల్లుండి పొద్దున ఈడీఓలో కేసు ఫైల్ చేయబోతున్నారు ఆ కేసు ఎవరో ఆప్ నాయకుల్ని బీఆర్ఎస్ నాయకులు అందరూ ఎక్కిస్తారని చెప్పి వాళ్ళు ఫైల్ చేస్తారు అదే విధంగా బీఆర్ఎస్ వాళ్ళు రచించిన కథ ప్రకారమే మెల్లిమెల్లిగా ఒక సారీ బీజేపీ వాళ్ళు రచించిన పథకం ప్రకారమే ఫస్ట్ ఆప్ వాళ్ళు అరెస్ట్ చేశారు ఆ తర్వాత బీఆర్ఎస్ కవిత గారి మీద కేసు పెడతారు కవిత గారి మీద కేసు పెడతారు అసెంబ్లీ ఎలక్షన్ల ముందు హడావిడి చేస్తారు అసెంబ్లీ ఎలక్షన్ ముందు హడావిడి అంతా తగ్గిపోయిన తర్వాత మళ్ళీ ఆగిపోతుంది కేసు మళ్ళీ పార్లమెంట్ లక్షన్ రాగానే మళ్ళీ అడవిడిపోతుంది సో బేసికల్లీ బీజేపీ రచించిన ఒక మంచి కథ ఆ కథకి వీళ్ళందరూ కూడా బాగుంటాం దయచేసి మీ ద్వారా ఏంటంటే మీరు కూడా కొద్దిగా దీని వెనకాల ఉన్న నిజ నిజాలు కొద్దిగా బయటపెట్టి ప్రజలందరూ తెలియజేయాలి వంద శాతం కవిత గారు నిజాయితీ రాబోతున్నారు ఏమీ లేవు ఇప్పుడు వాళ్ళకి ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి తప్పకుండా మనం కష్టపడడానికి మా బీఆర్ఎస్ పార్టీని కష్టపడడానికి చేస్తున్న ఆలోచించు దాని తోడు ఇవాళ రోజు చోటబాయిను కలిసిన దీంట్లో మీకు ఎవరో చోటబాయి బడేబాయి తెలుసు కంప్లీట్లీ రెండు సిద్ధాంతాలకు వ్యతిరేకంగా ఉన్న ఇద్దరు నాయకులు మోడీ బాయ్ రేవంత్ భాయ్ ఇద్దరు బయలు కలిసిపోయారు ఇప్పుడు బడేబాయ్ చోటబాయ్ ఇద్దరు కలిసి ప్లాన్ చేస్తారు ఇదంతా మీరు చూస్తూ ఉన్నారు ఏదో విధంగా బీఆర్ఎస్ నాయకులు అటాక్ చేయాలి ఈయన ఆయననేమండు ఆయన ఈయననేమండు రెండు పార్టీలు సిద్ధాంతపరంగా వ్యతిరేకులు చూస్తున్నారా మీరు ఒక్కసారి రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడారు ఆయన మాట్లాడు మేము రేవంత్ రెడ్డి గారు మోడీ గారు ఒక మాట్లాడు బీజేపీ మాటలు ఒక మాట్లాడు కనీసం ఆయన ఆఖరికి నినగాక మొన్న మీరు లైఫ్ లో మొన్ననే రంజాన్ ఫెస్టివల్ రోజు ఓవైసీ గారు సిఏ గురించి సిఏ గురించి మళ్ళీ సీఏ పాస్ చేసినారు కదా సిఏ గురించి వారు మాట్లాడితే రేవంత్ భాయ్ అని చెప్పేసి ఆయన స్టేజ్ మీద అడిగితే ఈయన కనీసం ఒక మాట మాట్లాడు కాంగ్రెస్ పార్టీ వైపు నుండి అది వాళ్ళిద్దరు ఇద్దరు బాయ్ చోట బాయ్ పడేబాయి కలిసి పన్నుతున్న కుట్ర ఇది దయచేసి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి వీళ్ళు ఎందుకంటే కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ నిజానికి ఓట్లు ఆడడానికి ఏమాత్రం అప్పు లేదు వాళ్ళకి వాళ్ళిద్దరికి కూడా మేనిఫెస్టో లేదు అజెండా లేదు ప్రజలకు చేసిన పని ఒక్కటి కూడా లేదు ఇప్పటివరకు ఎవరికన్నా బీజేపీ వల్ల ఒక న్యాయం జరిగింది మన రాష్ట్రానికి ఉంటే గుజరాత్కి తప్ప ఏ ఒక్క రాష్ట్రానికి న్యాయం జరగలేదు సేమ్ ఏ కాంగ్రెస్ వాళ్ళు ఇప్పటివరకు ఒక పని చేయలేదు ఒక్క వాగ్దానం నెరవేర్చలేదు కానీ రోజు పొద్దున తొక్కుతా పేరు తీసి మెడ వేసుకుంటా చంపుతా ఇది తప్ప ఒక్క పని చేయలేదు పని శాతగానంలో అందరూ ఇగో ఇది చేసే పని ఏంది కేసులు పెట్టాలి ఇరికియ్యాలి పార్టీని పాడు చేయాలి తప్ప ఒక్క పని కూడా వాళ్ళ సమర్థంతో ఒక పని చేయలేకపోతున్నారు కాబట్టి కేసులు పెట్టాలి బూతులు మాట్లాడాలి పెద్ద పెద్ద నాయకులందరినీ కొనేయాలి ఇది తప్ప ఒక్క మంచి పని మీరు చూస్తే బీజేపీలో ఇప్పుడు ఎంపీ సీట్ ఎంపీ క్యాండిడేట్ అందరూ కూడా మళ్ళీ వాళ్ళే ఉన్నారు కాంగ్రెస్లో కూడా బీఆర్ఎస్ ఉన్నారు తప్ప అందుకని దయచేసి నేను కోరేది అంటే ప్రజలు కూడా కొద్దిగా మేల్కొని ప్రశ్నిత్రులు కూడా ఈ సమాచారాన్ని మీరు కొద్దిగా లోతుగా కొద్దిగా చదివితే మీకు కూడా అర్థమైపోతుంది దీంట్లో ఏమాత్రం బీఆర్ఎస్ పార్టీ కానీ కవిత గారు కానీ ఏమాత్రం సంబంధం లేదు వంద శాతం కవిత గారు బ్రహ్మాండంగా నిర్దోషిగా బయటకు వస్తారు ఆవిడ ఇందులో ఏమాత్రం సంబంధం లేదు ఏంటంటే ఎలక్షన్ల మధ్యలో వాళ్ళు కావాలి ఇచ్చిన తప్ప దీంట్లో ఏమాత్రం నిజాలు లేవు ఏమాత్రం ఇప్పటివరకు ఒక రూపాయి మనీ ట్రైన్ కనబడలేదు ఒక చేతి ద్వారా ఇంకో బ్యాంకు కానీ ఇంకొక చేతికి కానీ డబ్బులు మారినట్టు ఇప్పుడు ఒక రూపాయి కూడా కనబడలేదు దయచేసి మీరు అందరూ కూడా ప్రశ్నిధుల ద్వారా ప్రజలకు తెలియదు